నమస్తే, నేను పావని. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. మనం ఇప్పుడు ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. ఏలూరు పట్టణంలో రాజకీయాలు ఎప్పటికప్పుడు కొత్త పోకడలను ప్రదర్శిస్తూ ఉంటాయి. రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉండే ఏలూరు ప్రజానీకం ఎక్కువ శాతం వివిధ వ్యాపారాలు చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఒకసారి విజయం సాధించిన అభ్యర్థి పనితీరు, గుణగణాలను బట్టి వచ్చే ఎన్నికల్లో గెలుపోటములు ఆధారపడి ఉంటాయి. ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేసిన అభ్యర్థులకు మాత్రమే ఏలూరు ప్రజలు పట్టం కడతారంటే రాజకీయ చైతన్యం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఏలూరు నగరం ప్రధానంగా జాతీయ రహదారి వెంట విస్తరించి ఉంది. పట్టణం మధ్యగా తమ్మిలేరు కాలువ ప్రవహిస్తోంది. స్థూలంగా పట్టణాన్ని వన్ టౌన్, టూ టౌన్ గా విభజించవచ్చు. అయితే పోస్టల్ ప్రకారం Eluru one, Eluru two, three, four, five, six, Eluru seven ప్రాంతాలుగా విభజించబడింది ఏలూరు నియోజకవర్గం. ఇక ఏలూరు నగరానికి ఒక పక్క పల్లపు ప్రాంతాలు కొల్లేరు, కైకలూరు, మరొక పక్క మెరక ప్రాంతాలు చింతలపూడి, జంగారెడ్డిగూడెం ఉన్నందున ఇక్కడ నిత్య జీవనంలో రెండు ప్రాంతాల ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఇక ఏలూరు లోక్సభ నియోజకవర్గంలో ఓటర్ల శాతం చూసినట్లయితే మొత్తం పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై మంది ఓటర్లున్నారు. అందులో పురుష ఓట్లు ఏడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల పదహారు ఓట్లు, స్త్రీల ఓట్లు ఏడు లక్షల ఇరవై వేల ఎనిమిది వందల నలభై నాలుగుగా ఉంది. అలాగే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఎనభై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఏలూరు అంటే ఒకప్పుడు హేలాపురిగా పిలువబడిన ఏలూరు పాతకాలం నుండి వేంగి అను రాజ్యంలో భాగంగా ఉంది. తూర్పు చాళుక్యులు వేంగి రాజధానిగా ఏడు వందల నుండి పన్నెండు వందల వరకు తీరాంధ్ర ప్రాంతాన్ని పరిపాలించారు. ఏలూరు అప్పటి చాళుక్య సామ్రాజ్యంలో ఒక ప్రాంతంగా ఉండేది. ఇక పద్నాలుగు వందల డెబ్బై ఒకటిలో ముస్లింల దండయాత్ర జరిగే వరకు ఏలూరు కళింగ రాజ్యంలో భాగంగా ఉంది. ఆ తరువాత గజపతుల చేతుల్లోకి వచ్చి వారి పరిపాలనలో ఉంది. పదిహేను వందల పదిహేనులో శ్రీకృష్ణ దేవరాయలు గజపతుల నుండి దీనిని చేజిక్కించుకున్నారు. ఆ తరువాత గోల్కొండ నవాబు మహమ్మద్ కులీ కుతుబ్ షా వశమైంది ఏలూరు. ఇక బ్రిటిష్ వారి కాలంలో ఉత్తర సర్కారు ప్రాంతాలను జిల్లాలుగా విభజించినప్పుడు ఏలూరును మచిలీపట్నం జిల్లాలో చేర్చారు. ఆ తరువాత పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో గోదావరి జిల్లాలో భాగమైంది. తరువాత కృష్ణా జిల్లాకు కేంద్రంగా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పశ్చిమ గోదావరి జిల్లాను ఏర్పరిచినప్పుడు ఆ జిల్లాకు కేంద్రంగా ఏలూరు అయింది. ఇక పట్టణం ఎదుగుదల ఫలితంగా రెండు వేల ఐదు ఏప్రిల్లో ఏలూరు మున్సిపాలిటీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్గా మార్చింది. ఆ సమయంలో చుట్టుపక్కల కొన్ని గ్రామాలు ఏలూరు నగరంలో కలుపబడ్డాయి. ఇక ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గంతో కలిపి మొత్తం ఏడు నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాయి. ఇక ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలో మొదటిసారి పంతొమ్మిది వందల యాభై రెండు యాభై ఏడులో భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ నుండి కొండ్రు సుబ్బారావు గెలుపొందారు. రెండవసారి పంతొమ్మిది వందల యాభై ఏడు అరవై రెండు కాంగ్రెస్ పార్టీ నుండి మోతే వేదకుమారి ఎంపీగా గెలుపొందగా మూడవసారి పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడులో కమ్యూనిస్టు పార్టీ నుండి విమలాదేవి గెలిచారు. ఇక నాలుగవసారి పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఒకటిలో కాంగ్రెస్ నుండి కొమ్మారెడ్డి సూర్యనారాయణ గెలుపొందగా, ఐదవసారి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఏడులో కొమ్మారెడ్డి సూర్యనారాయణే భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచారు. ఇక ఆరవసారి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభైలో కొమ్మారెడ్డి సూర్యనారాయణ మూడవసారి భారత జాతీయ కాంగ్రెస్ తరపున ఎన్నికయ్యారు. ఇక ఏడవసారి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగులో చిట్టూరి సుబ్బారావు చౌదరి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఇక ఎనిమిదవసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై తొమ్మిదిలో బోళ్ల బుల్లిరామయ్య తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపికయ్యారు. ఇక తొమ్మిదవసారి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటిలో ఘట్టమనేని కృష్ణ కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. ఇక పదవసారి పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరులో బోళ్ల బుల్లిరామయ్య మళ్లీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఇక పదకొండవసారి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిదిలో బోళ్ల బుల్లిరామయ్య మళ్లీ తెలుగుదేశం పార్టీ నుండి గెలుపొందారు. ఇక పన్నెండవసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో Maganti Venkateswara Rao కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. పదమూడవసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో బోళ్ల బుల్లిరామయ్య మళ్లీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందగా, పద్నాలుగవసారి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కావూరు సాంబశివరావు కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు. ఇక పదిహేనవ లోక్సభకు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో కావూరు సాంబశివరావు కాంగ్రెస్ పార్టీ తరపున గెలుపొందారు. తిరిగి పదహారవ లోక్సభకు రెండు వేల పద్నాలుగులో ప్రస్తుతం Maganti Venkateswara Rao తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా కొనసాగుతున్నారు. ఇక Maganti Venkateswara Rao పార్లమెంటు హాజరు శాతం ఎనభై ఒకటిగా ఉంది. అలాగే ఆయన ఇప్పటి వరకు యాభై మూడు ప్రశ్నలు సంధించారు. పేద మరియు వికలాంగ ప్రజలకు ట్రై సైకిళ్లను కూడా ఆయన అందజేశారు. ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఉపకార వేతనాలు కూడా అందిస్తూ ఉంటారు మాగంటి బాబు. ఇక అంబికా గ్రూప్ అరవై ఏళ్లకు పైగా ఈ వ్యాపార సంస్థ ఉత్పత్తి చేసే అంబికా దర్బార్ బత్తి అగరబత్తీలు దేశవ్యాప్తంగా గుర్తింపు కలిగి ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకా చాలా వ్యాపార సంస్థలకు ఏలూరు నెలవుగా ఉంది. కాబట్టే ఇక్కడ గెలుపును నిర్ణయించేది ప్రధానంగా వ్యాపారస్తులే. రైతులు కూడా ఉన్నప్పటికీ వ్యాపారస్తుల ఓట్ల మీదే గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. ఇక ఇక్కడ ప్రధానంగా TDP, ysrcp మధ్యనే గట్టి పోటీ ఉంది. అలాగే కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్లీ మీ ముందుకు వస్తాం. Keep watching Oneindia Telugu.